అందరికీ నమస్కారం. ఇప్పుడు ప్రపంచంలో అందరూ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తే ఐటీని కూడా వెనక్కి నెట్టేస్తుందని చెప్తూ ఉన్నారు. మన దేశంలో చాలామంది రాజకీయ నాయకులకు దీని మీద పెద్ద అవగాహన కూడా ఉండి ఉండదు. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu గారు మాత్రం దీన్ని ఆల్రెడీ వాడటం మొదలుపెట్టేశారు. ఆయన ఇప్పటికే ఎక్కడికి వెళ్ళినా ఆ ఏఐ గురించి చెప్తా ఉన్నారు. మన దావోస్లో కూడా ఆంధ్రప్రదేశ్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన యూనివర్సిటీ కూడా ఒకటి ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. ఇదనే కాదు, ఆయన జనరల్గా టెక్నాలజీ అంటే బాగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు, టెక్నాలజీ వాడటంలో ముందుంటారు. ఆయన ఎవరన్నా కలిసినా కూడా టెక్నాలజీ గురించి చెప్తూ ఉంటారు. ఆయన పది నిమిషాలు మాట్లాడితే అందులో ఏడెనిమిది నిమిషాలు టెక్నాలజీ గురించే ఉంటుంది. అంటే టెక్నాలజీకి భవిష్యత్తు ఉంటుంది, దాన్ని అందరూ నేర్చుకోండి, ఆప్ట్ చేసుకోండి, డెవలప్ అవ్వండి అని చెప్తూ ఉంటారు. గతంలో ఆయన ఇలా చెప్తున్నప్పుడు చాలామందికి అర్థం కాలేదు. ఆయన IT గురించి చెప్పినప్పుడు కూడా చాలామంది బుర్రకు ఎక్కించుకోలేదు. రాజకీయ నాయకులు అయితే ప్రత్యర్థి రాజకీయ నాయకులు రాజశేఖర రెడ్డి గారితో సహా అందరూ కంప్యూటర్లు కూడు పెడతాయని మాట్లాడారు. ఆయన IT రంగం గురించి మాట్లాడినప్పుడు, IT సంస్థలకు భూములు ఇస్తున్నప్పుడు హైదరాబాద్లో కంపెనీలకు దోచిపెడుతున్నారు, కంప్యూటర్లు కూడు పెడతాయా అని చెప్పి మాట్లాడారు. వాస్తవం మా చెప్పాలంటే ఇరవై ఏళ్ళ నాడు పాతికేళ్ల నాడు వాళ్ళు విమర్శలు చేశారు. ఇవాళ కూడు పెడుతుంది కంప్యూటర్లే. ఇవాళ పిల్లలందరూ కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పెద్ద పెద్ద కంపెనీల్లో ఉద్యోగాలు చేస్తున్నారు. రైతులు, రైతు కూలీలు, లేదంటే చిరుద్యోగులు, వీళ్ళకి సంబంధించిన పిల్లలు ఏదో ఒక రకంగా కష్టపడి ఆ ఇంజనీరింగ్ చదివించి కంప్యూటర్ సైన్స్, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చదివిస్తున్నారు, పంపిస్తున్నారు. నిజంగానే ఆ ఫ్యామిలీస్ని వాళ్ళు మార్చేసినాయి. ఒకప్పుడు ఆ ఫ్యామిలీస్ ఉండే పరిస్థితి, ఇవాళ మారిన పరిస్థితి, రెండింటిని వేరే చేసుకుంటే చాలా తేడా ఉంటుంది. అంటే ఆ రోజు ఎవరికి ఎక్కలేదు, అర్థం కూడా కాదు. ఆయన అంత ముందు చూపుతూ ఉంటారు. ఇప్పుడు కూడా ఆయన భవిష్యత్ అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే అంటున్నారు. ఇప్పటికీ చాలామందికి దీని గురించి పూర్తిగా తెలియదు. కానీ ఆయన ఆల్రెడీ అమలు చేయడం మొదలుపెట్టారు. నిన్న దావోస్ విశేషాలు చెప్పడానికి ఆయన ప్రెస్ మీట్ పెట్టారు, విలేకరుల సమావేశం. ఆ సమావేశంలో ఆయన ఏఐని వినియోగించారు. ఎట్లా అంటే మామూలుగా ఏడెనిమిది మంది కెమెరామెన్లు అది ఉంటారు ఆయన ప్రెస్ మీట్ కవర్ చేయడానికి, లైవ్ ఇవ్వటానికి. అలా కాకుండా నాలుగు కెమెరాలతో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఆ నాలుగు కెమెరాలకు కూడా ఏఐ ద్వారా సూచనలు ఇచ్చి ఆపరేట్ చేశారు. ఒక కెమెరా దానంతటదే చంద్రబాబుని ఫ్రేమ్లోకి తీసుకొని అవుట్పుట్ ఇచ్చింది. సెట్టింగ్స్ అన్నీ కూడా దానంతటదే చేసుకునేట్టు ఏర్పాటు చేశారు. అంటే ఎనిమిది మంది చేసే పనిని ఒక్కరితో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఒక్కరితో చేశారు. ఇవాళ మామూలుగా ఆయన గురించి గొప్పగా చెప్పడం కాదు, కానీ దేశంలో మూడు వంతుల మంది ముఖ్యమంత్రులకి దీని గురించి ఇంత ఇంత లోతుగా అయితే అవగాహన ఉండదు చంద్రబాబు గారికి ఉన్నట్టు. కానీ ఆయన ముందే మొదలుపెట్టేశారు. దీన్ని మనం గుర్తించాలంటే ఇంకో పదేళ్ళు పట్టిద్ది. ఎందుకంటే అప్పుడు IT గురించి కూడా అట్లాగే అనుకున్నారు. ఆ తర్వాత రెండు ఎన్నికల్లో ఆయన ఓడించారు. రెండు వేల పదిహేను నాటికి కానీ తెలియలేదు ఆయన విజన్ ఏంటి అనేది.
So ఇప్పుడు కూడా అంతే, ఇప్పుడు కూడా ఆయన ఏఐని తీసుకొస్తారు, దీని ఫలితాలు ఖచ్చితంగా ఇంకో ఐదారేళ్లకో ఏడేళ్లకో ఎనిమిదేళ్లకో వస్తాయి. వచ్చినప్పుడు ఏంటంటే అప్పుడు కూడా అంటే చంద్రబాబు గారు పదే పదే చెప్తా ఉన్నారు, ప్రతిసారి మనం రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్తాం పైకి, మళ్ళీ ఎవరో ఒకరు వస్తారు దాన్ని కూలగొట్టి నేల నేల మీదకి తీసుకొస్తారు. జగన్ వచ్చి అసలు పాతాళంలోకి తీసుకెళ్ళాడు, మళ్ళీ దాన్ని లేపే ప్రయత్నం చేస్తున్నాం, మళ్ళీ ఎక్కడికో తీసుకెళ్తాం, కాబట్టి ఈసారి ఆ పొరపాటు చేయొద్దని చెప్తున్నారు. అలాగే జనం కూడా ఏంటంటే ఎంత మంచి చేస్తారు, ఎంత మంచి జరుగుతుంది అనేది ఆలోచించుకొని ఇంకోసారి కూడా ఆయన గెలిపిస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని దేశంలో టాప్ త్రీ స్టేట్స్లో ఒకదానిగా నిలబెడతారన్న నమ్మకం అయితే ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.